నారా లోకేష్ గారు చాలా సైలెంట్గా, చాలా చాకచక్యంగా, చాలా ఆచితూచి, చాలా మెచ్యూర్డ్గా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకొస్తున్నారు. సాధారణంగా దెబ్బతిన్న రాష్ట్రానికి, గాయపడిన రాష్ట్రానికి, ఒక విధ్వంసకర, ఒక వినాశక పాలన నుంచి బయటకు వచ్చిన రాష్ట్రానికి పెద్ద పెద్ద సంస్థల నుంచి పెట్టుబడులు రావడం అంత ఆషామాషి వ్యవహారం కాదు. ఎందుకంటే గత ప్రభుత్వ, గత పాలన ఆ వినాశకర విధ్వంసకర ఛాయలు, గుర్తులు ఇంకా వెంటాడుతూనే ఉన్నాయి రాష్ట్రాన్ని. సో వాళ్ళు మళ్ళీ అధికారంలోకి వస్తే మా పరిస్థితి ఏంటి అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మళ్ళీ అధికారంలోకి వస్తే, వాళ్ళు అధికారంలో కొనసాగితే మేము ఇంకా వ్యాపారం చేయలేమని ముందుగానే పారిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ లోకేష్ గారి ఇమేజ్ టాప్లోకి ఎందుకు వెళ్ళింది అనేది నేను ఇక్కడ చెప్తా. లోకేష్ గారికి తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ కుట్రలు ఎలా ఉంటాయి, వాళ్ళ ప్లానింగ్ ఎలా ఉంటుంది, ఎవరైనా ఇన్వెస్టర్స్ పలానా వాళ్ళు ఇక్కడ ఇన్వెస్ట్ చేస్తున్నారని ముందుగానే తెలిస్తే, లీక్ అయితే వాళ్ళను వెళ్ళగొట్టడానికి ఎటువంటి ప్రయత్నాలు చేస్తారనేది లోకేష్ గారికి తెలుసు. కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో మా రాష్ట్రంలో పరిస్థితులు బాగాలేవు, మా రాష్ట్రంలో శాంతి భద్రతలు బాగాలేవు, మా రాష్ట్రంలో మీరు పెట్టుబడులు పెట్టొద్దు అని పెద్ద పెద్ద సంస్థలను ట్యాగ్ చేస్తూ రాష్ట్రానికి రావద్దని చెప్పారు. సో ఇది తెలుసుకున్న తర్వాత లోకేష్ గారు ఏం చేశారంటే, ఇలా కాదు, మనం ఎవరెవరిని సంప్రదిస్తున్నామో అనేది బయటకు తెలియకూడదు, జస్ట్ కలవడానికి అందరినీ కలుస్తున్నాం. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున నారా లోకేష్ గారు అమెరికా పర్యటనకు వెళ్ళారు. అక్కడ ఒక వారం రోజులు ఉన్నారు. అక్కడ అమెజాన్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు, గూగుల్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు, మైక్రోసాఫ్ట్ హెడ్ ఆఫీస్కి వెళ్ళారు. అన్ని అంటే ప్రపంచ ప్రఖ్యాత టాప్ IT కంపెనీల హెడ్ ఆఫీసులు అన్ని చోట్లకి వెళ్ళారు. కానీ ఎక్కడా కూడా పలానోళ్ళు వచ్చి పెట్టుబడులు పెడుతున్నారని చెప్పలా, లీక్ చేయలా. జస్ట్ వెళ్ళి కలిసి మా రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టండి అని మాత్రమే చెప్పారు తప్ప వాళ్ళ దగ్గర నుంచి వచ్చిన పాజిటివ్స్ని బయట పెట్టాల. ఈయన ఏం అడిగాడు అనేది మాత్రమే బయట పెట్టారు. ఆ తర్వాత కూడా దావోస్ వెళ్ళినప్పుడు కానీ, కేరళ వెళ్ళినప్పుడు కానీ చాలా చాకచక్యంగా వ్యవహరించారు. ఈ గూగుల్ రైడెన్ సంస్థ ఆంధ్రప్రదేశ్లో డేటా సెంటర్ అండ్ ఏఐ కేంద్రీకృత వ్యవస్థ, ఈ మొత్తం అంతర్గత cabling, machine learning, cloud computing ఈ వ్యవస్థ మొత్తం ఏర్పాటు చేయడానికి ఒక లక్ష ముప్పై ఒక్క వేల కోట్ల పెట్టుబడులు పెట్టి ఒక లక్ష ఎనభై ఎనిమిది వేల ఉద్యోగాలు కల్పించడానికి ఇది ఇప్పుడు ఇప్పటికిప్పుడు అనుకున్న నిర్ణయం కాదు. లాస్ట్ ఇయర్ నారా లోకేష్ గారు అమెరికా వెళ్తున్నప్పుడే ఈ నిర్ణయానికి బీజం పడింది.